నమస్కారం. నేను నాగార్జున రెడ్డి, ప్రభుత్వ మాజీ సలహాదారు, అమెరికా నుండి మాట్లాడుతున్నాను. జన్మత అంధుడుగా పుట్టి గణిత బ్రహ్మగా పేరొందిన శర్మగారి వర్ధంతి ఈరోజు. విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టి అపర బ్రహ్మగా పేరుగాంచి, కానీ ఆయన ప్రతిభకు ఈనాటి తరానికి కూడా తెలియదు. ఆనాటి ప్రభుత్వాలు కూడా శర్మ గారి ప్రతిభను పూర్తి స్థాయిలో గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఆయనే మన కడప జిల్లా వాసి, ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఏడు డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున పుట్టక పుట్టడం జరిగింది. ఆయన తండ్రి పెద్ద పుల్లయ్యాచారి, తల్లి నాగమ్మ. వారికి ఏడు మంది సంతానం. అందులో ఆరు మంది ఆడపిల్లలు, ఈయన ఒక్కరే మగ పిల్లకాయగా పుట్టడం జరిగింది. పుట్టుకతోనే అంధుడుగా పుట్టిన ఈయనకు బడికి పోయే, స్కూలుకు పోయేది కూడా లేదు. ఎందుకంటే ఆనాడు బ్రెయిన్ లిపి అనేది కూడా లేదు. ప్రభుత్వాలు కూడా ఆనాడు అటువంటి వారికి అవకాశం లేకుండా పోయింది. కానీ తన అక్క గారు స్కూలుకు పోవడం, అక్కడ చెప్పిన పాఠాలను తన తమ్మునికి చెప్పడం, దాని ద్వారా గణితంలో ప్రావీణ్యత సాధించడం, అదేవిధంగా తర్వాత రోజుల్లో ఆయన గణిత శాస్త్రం పైన చాలా దిట్టగా పేరు తెచ్చుకోవడం కూడా జరిగింది. చిన్నతనంలోనే ఆయన తండ్రి కూడా చనిపోవడం జరిగింది. మళ్ళీ ఆ గ్రామంలో ఏదైనా వడ్లు వరి వడ్లు కానీ, ఏ ధాన్యం సంబంధించినటువంటి ఏవైనా సరే ఆ రేట్లు కానీ, అట్లే భూముల కొలతలు కానీ అన్నీ కూడా ఆయన కన్ను లేకపోయినా కూడా చెప్పేవారు. మరి వాళ్ళ అక్క ద్వారా నేర్చుకున్నటువంటి చదువును ఆయన బడికి పోకుండానే ప్రపంచవ్యాప్తంగా గణిత శాస్త్రంలో గొప్ప మేధావిగా రావడం కూడా జరిగింది. సాహిత్యంలో కవులు అవధానం చేయడం చూశాం, కానీ గణితంలో అవధానం చేసే విషయం మొట్టమొదటిసారిగా ఆయనే కనిపెట్టడం కూడా జరిగింది. ఆయన దేశమంతా అనేక రాష్ట్రాలు తిరిగి దాదాపు ఆరు వేల పైగా అవధానాలు చేయడం కూడా జరిగింది. మరి ఆయన పుట్టిన ఎవరికైనా పుట్టిన సమయము, తేదీ, ప్రదేశము చెబితే వారి గురించి వార నక్షత్ర ఫలాలను వెంటనే చెప్పగలిగేవారు. అదేవిధంగా ఆయన జాతకాలు కూడా చెప్పేవాళ్ళు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఢిల్లీలో సంజీవరాయ శర్మతో గణిత అవధానాన్ని ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమానికి అప్పటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూడా హాజరు కావడం, మరి వారు ఆయనను ఘనంగా ఆనాడు సర్వ సన్మానించడం కూడా జరిగింది. ఆయనకు పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే పెళ్లి కావడం కూడా జరిగింది. అప్పటికి ఆయన భార్య వయసు తొమ్మిది సంవత్సరాలే. ఆయనకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పదహైదవ నంద్యాలలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ మహాసభలో ప్రధాన ఆకర్షణగా ఆయన నిలిచారు. ఎందుకంటే గణితంపై ఆయనకున్నటువంటి పట్టును ఆ సభలో కూడా ఆయన అనేక ప్రశ్నలకు సమాధానాలు కూడా చెప్పడం కూడా జరిగింది. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో గౌరవ డాక్టరేట్ ప్రదా పట్ట ప్రదానం చేయడం కూడా జరిగింది. గణితంలోనే గణిత శాస్త్రంలోనే బెంగళూరుకు చెందిన శకుంతలాదేవి కంప్యూటర్ను ఓడించి ఆమె ప్రశంసలు అందుకున్నారు. అమెరికాలో ఉన్నటువంటి తెలుగువారు ఆనాడు ఓ ఇక్కడికి అమెరికాకు రమ్మని చెప్పి చెప్పినాను, కానీ వీసా ప్రాబ్లం వల్ల ఆయన అమెరికాకు పోలేకపోయారు. పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ ఏడవ తారీఖున హైదరాబాదులో శ్రీ కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయంలో గణిత శాస్త్రంలో అవధానం చేయడం, అక్కడ అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పి అక్కడ ఘనంగా సన్మానం కూడా పొందడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి శర్మ గారు, ఈయన చిన్నప్పటి నుంచి వయోలిన్ అంటే చాలా ఇష్టం, దాని మీద కూడా ఎక్కువ ప్రా బాగా ప్రాశస్త్యం పొందినటువంటి వ్యక్తి. ఆ వయోలిన్ ఆ చంద్రశేఖర సరస్వతి గారు శ్రీకాళహస్తి వచ్చినప్పుడు ఈయనది విని ఆయన శ్రీకాళహస్తి దేవస్థానానికి వయోలిన్ విద్వాంసునిగా ఆయన నియమించడం కూడా జరిగింది. ఆయన చనిపోయే వరకు కూడా దాదాపుగా ఆయన అక్కడే శ్రీకాళహస్తిలోనే ఆయన ఆయన భార్య గారు అక్కడే ఉండడం కూడా జరిగింది. తర్వాత చివరి రోజుల్లో ఆయన కుమారుడు హైదరాబాదులో తన కుమారుడింటికి చేరడం, హైదరాబాదులో ఆయన చనిపోవడం జరిగింది. ఇంత ఎందుకు చెప్తున్నానంటే ఎంతో ప్రతిభ కలిగినటువంటి ఇటువంటి వ్యక్తిని మనం మనం ఈ తరం వాళ్ళైతేనేమి భావి తరాల వారు కూడా గుర్తుంచుకోవాలి. మన కడప జిల్లా వాడు మన తెలుగువారు అని చెప్పి మనం గర్వపడే పరిస్థితికి రావాలి. నాకు కూడా అంటే పదహారు సంవత్సరాల వయసు వరకు కూడా నేను నా సొంత ఊరు, ఎందుకంటే మా తండ్రి గారు పుట్టింది కల్లూరులోనే.
మేము పదహారు సంవత్సరాల వయసు వరకు కూడా చిన్నప్పుడు ఎక్కువ కాలం అక్కడే గడిపేవాళ్ళం. అప్పుడు ఆయన గ్రామంలోనే ఉండేవారు. ఆయన కుమారుడు కూడా మాతో సహచరుడుగా అక్కడ ఆటలు ఆడుకునేవారు. కానీ ఈనాడు అంటే నాకు ఈ మధ్య ఆయన విషయం తెలిసింది, అమెరికాకు వచ్చిన తర్వాత బయోగ్రఫీ. కాబట్టేసి అటువంటి వ్యక్తికి సగర్వంగా మనం చనిపోయిన తర్వాత అయినా సరే ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ ద్వారా పద్మశ్రీ అవార్డు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఆయన గుర్తింపుగా ఆయనకు విగ్రహావిష్కరణలు జరగాలని చెప్పేసి అని ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ కూడా గుర్తించి ఆయనను పది మందికి గుర్తుండే, భావితరాల వారికి గుర్తుండే విధంగా చేయాలని చెప్పేసి అని.